అయోధ్య రామ జన్మభూమిలో ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుందండి. లక్ష్మణతీర్థుల వారు ప్రధాన భూమిక వహించారు కదా, వారి దగ్గర నుంచి కూడా ఎవరైనా వస్తారా అని అడిగారు. మీరు ఎవరైనా పేర్లు చెప్పండి అని అడిగాడు ఫణిమాయ నాన్నగారు. అని చెప్దాంలే అన్నారు. మళ్ళీ గుర్తు చేశాడు, అయ్యా వారు సమయం అయిపోతుందని చెప్తున్నారు, ఒక్కళ్ళకి మాత్రం అవకాశం ఉందిట, మీరు ఎవరి పేర్లు చెప్తే అంటే గౌరవ శ్రీవాస్ పేర్లు చెప్పండి అన్నారు. అంటే మేమన్నాము, శ్రీవాస్ అన్నాడు, ఇద్దరం లేకుంటే ఎట్లాగే ఇక్కడ గోప్రదర్శనం చేయాలి, ఎంత మీ దగ్గర ఉండాలి కదా, పర్లేదు చెప్పండి ముందర అన్నారు. సరే ఆ సంగతి అట్లాగా ఉంచాం. మొన్న ఫణిమాయ ఫోన్ చేసి గురుదేవుల పేరు మీద ఆశ్రమానికి ఇదిగో గౌరకృష్ణ పేరు మీద అక్కడికి ఆహ్వానం ఒకటి సిద్ధపరిచారు అక్కడి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు. ఆ ఆహ్వానాన్ని కూడా తీసుకొస్తానన్నారు, నిన్న తీసుకొస్తానన్నారు. కాదు ఇవాళ నాన్న ఆరాధన, ఈరోజు తీసుకురా, కాసేపు నీ అనుభవాలు కూడా పంచుకుందామంటే అది కూడా మరి సామాన్యమైన విషయం కాదు కదా. ఎంత శ్రమపడి అయోధ్య వెళ్ళి ఒక కీర్తనలో రాస్తారు, అయోధ్య రాముడే ప్రాణంగా జీవించారని ఉంటుంది. పరమాత్మ రూపులైన గురుదేవ వందనం అన్న కీర్తన రాస్తారు. కాబట్టి అయోధ్య అంటే ప్రాణమే. అలాగే ఈ అయోధ్య గురించి నాన్నగారు ఈ అనుష్ఠానంలో పెట్టే సమయానికి భౌతిక కక్షలో ఆ ఆలోచన లేదు ఎవరికి కూడా. ఒక పక్కేమో కోర్టులో కేసు నడుస్తుంది, అది ఎన్నాళ్ళు నడుస్తుందో తెలియదు, ఏమవుతుందో తెలియదు. అయోధ్యలో శ్రీ సీతారామచంద్ర ప్రభు దేవాలయ నిర్మాణము ప్రతిష్ట నిర్వహింపబడును గాక అని మొదలుపెట్టారు. ఎవరో మధురా దర్శనం కూడా చేసుకున్నామండి, మధుర అయితే 3 రేపటి నుంచి అనుష్ఠానాలు మధుర, బృందావనం, వారణాసి, విశాలాక్షి, అన్నపూర్ణ గంగా సమేత విశ్వనాథ ప్రభు దేవాలయ నిర్మాణం కూడా. ఆశ్చర్యకరంగా ఒక 2 సంవత్సరాలేమో అయ్యేసరికి అయోధ్యలో జడ్జిమెంట్ రావటం, ఆ జడ్జిమెంట్ని చూస్తే అసలు అలాగా కళ్ళవమ్మట అశ్రువులు ధారాపాతంగా వర్షించి, ఇన్నాళ్ళు పట్టింది మనకు అసలు, ఇన్నాళ్ళు పట్టిందా మనకు అసలు అనుకుని, మరి మిగతా పరిణామాలు కూడా అందరికీ తెలుసు. మిగతా 2 ఆలయాల గురించి కూడా కదలికలు ప్రారంభమయ్యాయి, అవి కూడా నిర్మాణం అయిపోతాయి. ఎందుకంటే వారి సంకల్ప బలం అలాంటిది.
ఈ సంకల్పాన్ని గురించి చెబుతూ ఏలూరులో ఆయన పేరు కప్పగంతు సుబ్రహ్మణ్య శాస్త్రి గారని అప్పట్లో వారు ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేసి విద్యార్థుల్ని 10-15 మంది విద్యార్థులనేమో చదివిస్తుండేవారు.
సుబ్రహ్మణ్య శాస్త్రి
వారు వారి స్నేహితులందరినీ 15 మందిని పిలిచి మనందరం కూడా ప్రతిరోజు ఉదయం ఇక్కడ ఒక మహావిద్యాలయం రావాలి అని సంకల్పం చేద్దాం, కొన్నాళ్ళకి అది భౌతిక కక్షలో రూపుదాలుస్తుంది అని చెప్పడం. అలా క్రమక్రమంగా కొన్నేళ్లలో అక్కడ ఒక పెద్ద విద్యాలయం ఏర్పడటం ఇది చెప్పి, కాబట్టి మన సంకల్పంలో కూడా నిత్య అనుష్ఠానాల్లో కూడా అయోధ్యలో శ్రీ సీతారామచంద్ర ప్రభు దేవాలయ నిర్మాణము, ప్రతిష్ట, బృందావనము, మధుర, ద్వారక శ్రీ రాధాకృష్ణ ప్రభు దేవాలయ నిర్మాణము, ప్రతిష్ట, వారణాసి విశాలాక్షి అన్నపూర్ణ గంగా సమేత శ్రీ విశ్వనాథ ప్రభు దేవాలయ నిర్మాణం, ప్రతిష్ట సత్వరమే సర్వాంగ సుందరముగా నిర్వహింపబడును గాక అని వారి అనుష్ఠానంలో పెట్టారు. కాబట్టి దానికి ఆహ్వానాన్ని కూడా సాధించుకొచ్చారు ఈయన. వారు సాధించే కార్యక్రమాల్లో దానికి కూడా వారికి నమస్కారాలు చెప్పుకుంటూ ఇప్పుడు వారు పంపించిన సందేశాన్ని రాధాబాయి చదివి వినిపిస్తారు. ఆ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు ఒక సందేశాన్ని పంపించారు, ఇట్లాగా రండి అని చెప్పి ఆహ్వానిస్తూ దాన్ని చదివి వినిపిస్తారు. వాసుదేవ.